కల్తీ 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 ఎక్కడ చూసినా తినే ఆహార పదార్థాల మొదలు వాడుకునే వస్తువుల వరకు ప్రతిదీ కల్తీ తయారు చేస్తూ మానవాళి మనుగడకు ప్రశ్నార్థకం చేస్తున్న పరిస్థితి. ముఖ్యంగా మనం తినే ఆహార పదార్థాలు నిత్యం కల్తీ జరుగుతుండటం, ఎక్కడో ఒకచోట భారీ ఎత్తున పట్టుబడుతుండటం గమనిస్తూనే ఉన్నాం. పసిపాపలు వాడే పాల ఉత్పత్తుల మొదలు పప్పు, ఉప్పు, కారం, నిత్యావసర వస్తువులు, నిత్యం వాడే దినుసులు ఒక్కటేమిటి ప్రతి ఒక్క వస్తువు కల్తీమయంగా తయారై ప్రజల ఆరోగ్యాన్ని హరిస్తుంది. ఇప్పటికే వైరస్ల బారిన పడి అనేక రోగాలతో రోజు చస్తూ బతుకుతున్న మానవాళి మన భారతదేశంలో అద్దు అదుపు లేని కల్తీ ఆహార పదార్థాలతో నిత్య రోగాలతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు సైతం చిన్న పిల్లలకు వస్తున్నాయంటే ఈ కల్తీనే ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఇంత జరుగుతున్నా ఎక్కడో ఒక చోట పర్యవేక్షణ చేస్తూ అక్కడక్కడ పట్టుబడులు జరుగుతున్నప్పటికీ నిత్యం ఏ దుకాణంలో చూసినా కల్తీ వస్తువు లేని ఊరు లేదంటే అతిశయోక్తి కాదు. ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నా దానికి సరైన సిబ్బంది కొరత, పర్యవేక్షణ లోపం ఇవన్నీ వెరసి అక్రమార్కుల జేబులు నిండేందుకు ఈ నకిలీ ఆహార ఉత్పత్తుల తయారీ జోరుగా సాగుతోంది. ఇకనైనా ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు, కఠిన చట్టాలు చేసి ఈ కల్తీదారుల నుండి మన సమాజాన్ని కాపాడకుంటే భారీ మూల్యం తప్పదు.